యోనాతాను స్పెషల్ ఏంటంటే దేవుడు ఎవరి పక్షంలో ఉంటే యోనాతాను వారి పక్షం. యోనాతాను న్యాయ ప్రవర్తన కలిగిన వాడు. దేవునికి లక్షణాలు అంటే చాలా ఇష్టం అండి. న్యాయంగా ఆలోచించేవాడంటే దేవుడికి చాలా ఇష్టం. మనం నిజంగా దేవునికి ఇష్టం కావాలంటే ఒక విశ్వాసం ఉంచడం మాత్రమే కాదు, న్యాయ ప్రవర్తన కూడా కలిగి ఉండాలి. ప్రతి విషయంలోనూ మనం న్యాయంగా ఆలోచించటం, న్యాయంగా మాట్లాడటం, న్యాయంగా ప్రవర్తించటం మనం చేయాలి. నేను ఇందాక కొన్ని హెచ్చరికలు చేస్తూ కూడా ఆలోచిస్తున్నా, మళ్ళా నేను పలికే మాటలు అన్యాయం ఎక్కడన్నా ఉందా అని. నో, ఉండరాదు. ఎక్కడ ఉండకుండా నేను జాగ్రత్త పడుతున్నాను. మీరు కూడా అలాగే న్యాయ ప్రవర్తన కనపరచండి. అది నీ కుటుంబ జీవితంలో కావచ్చు, సంఘ జీవితంలో కావచ్చు, సమాజంలో కావచ్చు, సాటి వ్యక్తుల విషయంలో కావచ్చు, న్యాయమైన ప్రవర్తన కలిగి ఉన్నవాడు దేవునికి ఎంతో ఇష్టడైపోతాడండి. రెండు. మూడవది, ప్రేమలో కపటం ఉండకూడదు. యోనాతాను దావీదు దగ్గరకు వచ్చి దావీదును దువ్వటం, సౌలు దగ్గరికి పోయి సౌలును దువ్వటం చేయలా. దావీదు దగ్గరకు వచ్చి దావీదును దువ్వటం, సౌలు దగ్గరికి పోయి సౌలును దువ్వటం చేయలా. దావీదు దగ్గరికి వెళ్ళి నువ్వు గొప్పోడివి, నువ్వు అలా ఇలా అని మళ్ళా సౌలు దగ్గరికి పోయి ఆ నిజమే నాన్న ఆ దావీదు తేడా అనలా. యథార్థవంతుడు. దావీదుతో ఏ మాట అయితే పలికాడో అదే మాట దావీదుకి సపోర్ట్ చేశాడు. అక్కడ ఎక్కడా? సౌలు దగ్గర. నానా నువ్వు దావీదును నిష్కారణంగా ద్వేషిస్తున్నావు. చూడండి, ఆ ఒక్క మాట చదివి ముగించేద్దాం మనం.
మొదటి సమూయేలు 19:4.
అది మొదటి సమూయేలు 19:4. త్వరగా చదివే నానా.
యోనాతాను తన తండ్రి అయిన సౌలుతో దావీదును గూర్చి దయగా మాట్లాడి, నీ సేవకుడైన దావీదు నీ విషయంలో ఏ తప్పిదము చేసిన వాడు కాక బహుమేలు చేసిన గనుక రాజా, నీవు అతని విషయంలో ఏ పాపము చేయకుందువు గాక. అతడు ప్రాణమునకు తెగించి
అద్దుగో అద్దుగో అద్దుగో, దావీదు గొప్పతనాన్ని గురించి మాట్లాడాడు. కొంతమంది నా దగ్గరకు వచ్చి నా భజన ఇంకొకళ్ళ దగ్గరికి పోయి వాళ్ళు ఏదన్నా నన్ను తిడితే నిజమే, నా దగ్గరకు వచ్చిన SHALEM RAJU brother నువ్వు నిజంగా అసలు అట్లా ఇట్లా, మళ్ళీ అవతలికి వెళ్ళిన తర్వాత ఎవరో ఉంటారు, వాళ్ళు ఏదన్నా నా మీద నాలుగు రాళ్ళు వేయగానే నిజమే అది కూడా తేడా అతని దగ్గర, అది కూడా అది ఉంది అతని దగ్గర, ఇది ఉంది అతని దగ్గర, నిజమే నాకు కూడా చాలాసార్లు బాధ వేసింది అని ఇక్కడేమో ఒక భజన, అక్కడికి వెళ్ళి నలుగురితో కలిసి మళ్ళీ వాళ్ళతో ఇంకొక భజన. ఇది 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 యోనాతాను మైండ్ కాదు.
దావీదు అన్న మాట ఏదైతే ఉందో సౌలు దగ్గరికి పోయి కూడా దావీదునే సపోర్ట్ చేశాడు. బుద్ధి తక్కువడా నువ్వు, దావీదు మీద ద్వేషం పెంచుకున్నావు, నువ్వు దద్దమ్మ గుడారంలో కూర్చుంటే చావుకు తెగబడిపోయి మనకు జయం తీసుకొచ్చింది దావీదు కదా, న్యాయంగా దావీదు సింహాసనం మీద కూర్చోవలసినంత అర్హత కలిగిన వాడు, నువ్వు నిష్కారణంగా అతన్ని ద్వేషిస్తున్నావు. ఈ మనసు చూస్తాడు న్యాయంగా ఆలోచించటం, భక్తుల పక్షంగా యథార్థంగా మాట్లాడటం. భక్తుల ముందుకు పోయి భజన చేయటమనో తర్వాత వేరే దగ్గరకు వచ్చి నిజంగా వాళ్ళు తేడానే అని చెప్పటం కాదు. నా మనసులో ఏదైతే ఉందో భక్తుల విషయంలో బాహాటంగా అదే మాట్లాడతాను. లోపం ఏదైనా కనపడితే ఫలానా విషయంలో లోపం ఉందనే చెప్తాను. అలా చెప్పడానికి, అలా ఉండటానికే నన్ను నేను సాధన చేసుకుంటున్నాను. మీరందరూ దీన్ని ఏముందిలే అని వదిలేయొద్దు, కీలకంగా తీసుకొని సాధన చేయండి. మనిషి ముందు ఒక మాట, వాళ్ళు లేని చెప్పడం, వాడి వ్యతిరేకులు ఉన్న దగ్గర వాళ్ళకు అనుకూలమైన మాట మాట్లాడేది యథార్థత కాదు. ఏదైనా లోపం ఉంది ఇతరులు అనిపించిన వాడిని అడిగి తెలుసుకో, క్లారిటీ పొందుకో. అంతేగాని ఇక్కడ దగ్గర వచ్చినప్పుడు అబ్బో నువ్వు గొప్పోడు అంటాం, మళ్ళీ వ్యతిరేకుల దగ్గరికి పోయి నిజంగా అతను కొంచెం తేడానే అంటాం. ఇది వంచకుల మనసు తప్ప యథార్థవంతుల లక్షణం కాదు. ఇది యోనాతాన్లో లేదు. ఎక్కడైనా ఒకే మాట, న్యాయ ప్రవర్తన, యథార్థత, దేవుని సంబంధులు ఎవరో గుర్తుపట్టే ప్రత్యక్షత గల మైండ్, మనస్సు. నాలుగవది, దేవుడు ఎవరి పక్షమో నేను వారి పక్షంలోనే ఉండాలనే స్థిర తీర్మానం. ఆ నేపథ్యంలో సొంత వారి చేత కూడా అవసరమైతే ద్వేషమే కాదు, చంపబడటానికి కూడా రెడీ అనే తీర్మానం. ఇవన్నీ కూడా యోనాతాన్లో నేను గుర్తించాను, మీకు బోధించాను. కాబట్టి మీరు కూడా దేవుని ఎదుట ఈ ప్రవర్తన గలవారై ఉన్నట్లయితే ఆయన మనసులో మీ చోటు స్థిరపడిపోతుందని నేను అంటున్నాను. దేవుడు ఆ కృప మనందరికీ దయచేయునుగాక.